హాయ్ అండి, నేనైతే ఈరోజు అయితే మటన్ కర్రీ చేసుకుంటున్నాను. ముందుగా అయితే లోతాటి దాగోడ తీసుకుని అందులో జీలకర్ర వేసి పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు అయితే సన్నగా తరుక్కుని అయితే వేసుకున్నాను. బాగా ఫ్రై చేసుకుని తాజాగా ఉన్న మటన్ అయితే వేసుకుని బాగా ఉడికించుకుని అందులో అయితే కొంచెం కల్లుప్పు వేసుకున్నా. కల్లుప్పు వేసాక బాగా కొంచెం ఉడికాక పసుపు అయితే వేసుకున్నాను. నేనైతే పసుపు అయితే ఎక్కువగానే వేసుకున్నాను, ఏంటంటే బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుందని. తర్వాత మగ్గిపోయిందండి. మగ్గాక కొంచెం అడుగట్టిన అడుగంటినట్టుంది, అయినా పర్లేదు బాగుంటుంది. కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకుని నెక్స్ట్ ఒక టమాటా అయితే ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. ముక్కలుగా కట్ చేసేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాను. బాగా ఫ్రై చేశాక ఉడికిపోయాక కొంచెం కొంచెం అంటే ఒక లోటాడు నీళ్ళు అయితే తీసుకుని పోసుకుని ఒక ఐదు పదిహేను నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. అందులో అయితే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను, స్మెల్ బాగుంటుందని. బాగా అయితే ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక నేనైతే అన్నం కూడా వండేసాను. అన్నం అయితే ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని మా పిల్లకైతే పెడుతున్నాను.